Welcome to the Crime Counter News India channel. రక్తపోటుతో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విస్తరణ అధికారి Sikha Samson, CCNI channel reporter Rahamatullah. అధిక రక్తపోటుతో జాగ్రత్తగా ఉండాలని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖ శాంసన్ అన్నారు. శుక్రవారం ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఆయన పల్నాడు జిల్లా కోసూరు మండలం గుడిపాడు ఆరోగ్య ఉప కేంద్రంలో ప్రజలచే ప్రతిజ్ఞ చేయించారు. తరచుగా బీపీ చెక్ చేయించుకుందునని మరియు తప్పకుండా బీపీకి మందులు వాడుతునని, వైద్య అధికారులు సూచనల మేరకు జీవన శైలిలో మార్పులు చేసుకుంటామని ప్రజలచే శాంసన్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ దివ్య మాట్లాడుతూ, వ్యాయామం, ఆహారంలో ఉప్పు కారాలను తగ్గించడం, మద్యపానం, ధూమపానం ఆపేయడం వంటివి హై బీపీ నియంత్రణలో ఉపకరిస్తాయని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్త ఝాన్సీ, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీపీని నియంత్రణలో ఉంచుకునేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాతో పాటు నా కుటుంబ సభ్యులకు, సమాజంలో ఉన్న తోటి వారిలో బీపీ స్క్రీనింగ్ యొక్క ప్రాధాన్యత వివరించి ఆరోగ్యకర జీవన ప్రమాణాలు అలవరుచుకొనుటలో అవగాహన కల్పించి, తద్వారా గుండె సంబంధిత వ్యాధుల నియంత్రణలో భాగస్వామి అవుదునని ఈ సందర్భంగా వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చేస్తున్నాను.